ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. మిథున రాశి. ఈ మిథున రాశి వారి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా సర్దుమడుగుతాయి. మీ యొక్క ఆలోచన విధానంతో ముందుకు ప్రోత్సాహకరంగా వెళ్ళగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేయగలుగుతారు. అంటే గురుడు కొద్దిగా మనకి జన్మంలో ఉన్నప్పటికీ, గ్రహాల యొక్క బలం మిశ్రమంగా ఉన్నప్పటికీ రవి తృతీయ స్థాన సంచారం వల్ల ఆత్మస్థైర్యంతో సెప్టెంబర్ 15 లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. అంచేత దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళికలు అవసరం. సంతానపరమైన విషయాలన్నీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటాయి. వ్యయం ఎక్కువగా జరిగిన చిన్న చిన్న సమస్యలు వచ్చినా తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి. మీకు ఆలోచన విధానంతో ముందు కొనసాగడం ద్వారా నూతనమైనటువంటి విషయాల యందు దృష్టిని మీరు కేంద్రీకరించి తొందరగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి సెప్టెంబర్ నెల.
ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా ఏవైనా విషయాలను పక్కన పెట్టండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయం సాధించండి. సెప్టెంబర్ 15 తర్వాత చతుర్థ రవి కాబట్టి వివాదాలకి దూరంగా ఉండండి. అయితే ఈ రాశి వారు గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలంటే మిశ్రమైనటువంటి ఫలితాలు ఎక్కువగా దోచిస్తూ ఉంటాయి. అయినప్పటికీ రవిగ్రహ ప్రధానమైన గ్రహం, కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ద్వారా అంటే ద్వితీయంలో శుక్రుడు, అలాగే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. ఉండడం ద్వారా మీకు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయి. అంచేత ఈ రాశి వారు ఆరాధనలో నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహారాధన చేయండి, శివారాధన చేయండి. దాంతోపాటు చిన్న చిన్న విషయాల్ని మీరు దృష్టి ఎక్కువ పెట్టి శ్రద్ధతో ముందుకు వెళ్ళండి. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అశ్రద్ధగా వదిలేయద్దు, శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. శివారాధన ద్వారా, నవగ్రహారాధన ద్వారా, దత్తాత్రేయుడి యొక్క చరిత్రను పఠించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్ ఎక్కువగా వాడండి. మీనరాశి. ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు. సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సెప్టెంబర్ 15 వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది, తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. సెప్టెంబర్ 15 తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం, అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు. మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు, మరి షష్టంలో కుజుడు. కుజుడి యొక్క బలం కూడా మీకు బాగుంటుంది. ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు. ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పని యందు శ్రద్ధ, నిదానము, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు. చెయ్యలేము అని అనుకోకూడదు, బాగుండదు అని అనుకోకూడదు, బాగోలేదని అంతగాని అనుకోకూడదు. ఇలా మనం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు. ఎందుకు బాగోలేదు, బాగుంటుంది, తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి. రాజకీయ నాయకులకు పెద్దగా అవకాశాలు ఉండవు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు, కొంచెం ఎక్కువ కష్టపడాలి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ 15 రోజులు బాగుంటాయి, తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి 15 రోజులు పర్వాలేదు. అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన, శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. మరి శని భగవానుడి యొక్క ఆయన తిలదానం చేయడం చాలా మంచిది. తిలలు ఒక తాములపాకులో వేసి దానం చేయండి. కాలిమట్టి, నల్లగుడ్డ, స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారంలో అంటే 6 to 7 ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.